బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేయగల దమ్మున్న పార్టీ కాంగ్రెస్ పార్టీయేనని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైయస్.షర్మిల అన్నారు. ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని, ఈ రోజు వరకు కూడా ప్రత్యేక హోదా కూడా లేదని గుర్తు చేశారు. హిమాచల్ ప్రదేశ్ లో ప్రత్యేక హోదా వస్తే 10,000 పరిశ్రమలు వచ్చాయని, మనకు 950 కిలోమీటర్ల కోసం కోస్తా ప్రాంతం ఉందని, ఎన్ని పరిశ్రమలు వచ్చి ఉండాలని, 20-30 వేల పరిశ్రమలు వచ్చేవి, మన బిడ్డలందరికీ ఉద్యోగాలు వచ్చేవని చెప్పారు. 10 ఏళ్లుగా బీజేపీ ప్రజలను వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నదని, ఇప్పటి వరకు కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ సెక్రటరీ, ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి గణేష్ కుమార్ యాదవ్, సభాధ్యక్షులు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా, మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర్ బాబు, ఆయా జిల్లాల అధ్యక్షులు, పీసీసీ ప్రధాన కార్యదర్శి, కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి అంబటి రామకృష్ణ యాదవ్, నంద్యాల డీసీసీ అధ్యక్షులు జె లక్ష్మీ నరసింహ, పీసీసీ మాజీ ప్రధాన కార్యదర్శి దామోదరం రాధాకృష్ణ, నియోజకవర్గ కోఆర్డినేటర్లు M Kasimpalli, OBC cell chairman Sambasivudu తదితరులు పాల్గొన్నారు.
బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేయగలిగిన దమ్మున్న ఏకైక పార్టీ. బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము వైసీపీకి లేదు. బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము టీడీపీకి, జనసేనకు కూడా లేదు. అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశారు. గత 10 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని బానిసలుగా చేశారు బీజేపీకి. కాబట్టే బీజేపీ పార్టీ 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నా కూడా మనకి ఇంతవరకు ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కాలేదు, మనకంటూ ఒక రాజధాని లేదు, విశాఖ స్టీలును కూడా ఇప్పుడు ప్రైవేటైజ్ చేస్తామని బెదిరిస్తున్నారు. ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా నెరవేర్చలేదు బీజేపీ పార్టీ. అయినా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు ఇప్పుడు టీడీపీ, జనసేన. కానీ వీళ్ళిద్దరిలో ఈ అధికార పక్షానికైనా ప్రతిపక్షానికైనా బీజేపీతో కొట్లాడే దమ్ము ధైర్యము లేవు. ఎందుకంటే వాళ్ళందరూ అమ్ముడు పోయారు కాబట్టి, వాళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రజలను తాకట్టు పెట్టారు కాబట్టి. కానీ కాంగ్రెస్ పార్టీకి అలాంటి ఏ ఇబ్బందులు లేవు. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ధైర్యంగా నిలబడి బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్మున్న పార్టీ. అందుకే ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ విషయము, ఈ అంశము కాంగ్రెస్ పార్టీ తప్పితే తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, లేకపోతే వైసీపీ పార్టీ అయినా ఏ ఒక్కరూ మాట్లాడే ధైర్యం చేయరు. ఈ రోజు వరకు కూడా మనకు ప్రత్యేక హోదా లేదు. ఇదందరము ఆలోచన చేయాల్సిన విషయం. హిమాచల్ ప్రదేశ్లో ప్రత్యేక హోదా ఇస్తే 10,000 పరిశ్రమలు వచ్చాయి.
మరి మనకు 950 కిలోమీటర్ల కోసం ప్రజలకు కనిపించకపోతే, మన జెండాలు కనిపించకపోతే, మన అంశాలు ఏ ఆటం చేస్తున్నామో ఆ అంశాల మీద మనం ప్రజలు వైసీపీకి ఓట్లేశారు, టీడీపీకి ఓట్లేశారు, జనసేనకు ఓట్లేశారు. కాబట్టి ప్రజలు ఎక్కడో ఒక చోట ఉన్నారు. కాబట్టి మనకు ఓటు బ్యాంకు తెచ్చుకోవాలి అంటే వీళ్ళ దగ్గర నుంచే తెచ్చుకోవాలి. ఎక్కడో లేదు, ఇక్కడే ఉన్నారు. కాబట్టి మీరు